శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రయాణాల్లో సక్సెస్ రావాలంటే, ప్రయాణాల్లో dhanalabham kalagalante ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది దూర ప్రాంతాలకి సక్సెస్ కోసం వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు సక్సెస్ రావాలంటే కొన్ని విధులు పాటించాలి. అలాగే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి సక్సెస్ రావాలంటే కొన్ని పనులు చేయాలి. దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు 100% మనకు అక్కడ సక్సెస్ రావాలంటే కొన్ని పనులు చేసుకోవాలి. లేదా మనం పని మీద బయటికి వెళ్తున్నాం, మనం ఏ పని మీద బయటికి వెళ్తున్నా, మనం ఏ పని మీద ప్రయాణం చేస్తున్నా మనకి 100% ఆ పని అవ్వాలి, సక్సెస్ అవ్వాలంటే కొన్ని చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, అంటే గడప దాటి బయటికి వెళ్ళేటప్పుడు, మన కుడికాలు గడప దాటి బయట పెట్టేటప్పుడు వర్ధమాన మంత్రం చదువుకోవాలి. శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః. దీన్ని వర్ధమాన మంత్రం అంటారు. శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః. గడప దాటి బయటికి వెళ్లే ముందు ఈ మంత్రం 11 సార్లు అనుకుని వెళితే డే బై డే మనకు గ్రోత్ బాగా ఉంటుంది, సక్సెస్ బాగా ఉంటుంది, మన జర్నీస్లో సక్సెస్ వస్తుంది. అలాగే మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెసలతో దిష్టి తీయించుకోండి. సహజంగా అందరూ ఉప్పుతో దిష్టి తీయించుకుంటూ ఉంటారు, నిమ్మకాయలతో దిష్టి తీయించుకుంటూ ఉంటారు. కానీ మనం కెరీర్ పరంగా, అంటే జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ సక్సెస్ అవ్వాలంటే అలాంటప్పుడు పెసలతో ఇంట్లో పెద్దవాళ్ళతో 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయించుకొని వాటిని పారేయమని చెప్పి బయటకు వెళ్ళండి. కెరీర్ ఆస్పెక్ట్లో, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో సక్సెస్ వస్తుంది. ఇంకా వీలైతే పెద్ద పని మీద వెళ్తున్నారనుకోండి, మీకు సక్సెస్ రావాలనుకోండి, పని మీద బయటకు వెళ్ళేటప్పుడు హాల్లో 4 మూలల కొద్దిగా పెసలు చల్లండి. 4 మూలల పెసలు చల్లి బయటకు వెళ్ళండి. ఇంట్లో ఉన్న వాళ్ళని తర్వాత చిమ్మేయమని చెప్పండి, దానివల్ల కూడా మీకు సక్సెస్ వస్తుంది. అలాగే ఎప్పుడైనా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వేరే కంట్రీ కానీ, వేరే స్టేట్ కానీ, వేరే ఊరు కానీ వెళ్ళిపోయి అక్కడ జీవితం కొనసాగించాలన్నప్పుడు మీరు వెళ్ళే ముందు ఏం చేస్తారంటే, కొద్దిగా ఎరుపు రంగు అక్షింతలు తీసుకోండి. అంటే కుంకుమ కలిపిన అక్షింతలు కొన్ని తీసుకోండి, నవధాన్యాలు తీసుకోండి, పసుపు తీసుకోండి. పసుపు, నవధాన్యాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, వీటిని తీసుకొని రాగి నాణెం ఉంటే రాగి నాణెం, లేదా రాగి ముక్క ఏదైనా ఉంటే ఆ రాగి ముక్క, కొన్ని రూపాయి నాణ్యాలు, ఇవి తీసుకొని అవన్నీ కూడా ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఉంచండి. వాటితో పాటు మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఆ ఊరి పేరు మొత్తం కూడా ఒక వైట్ పేపర్ మీద రాసి అక్కడ సక్సెస్ రావాలని కాగితం మీద రాయండి. ఇవన్నీ మూట కట్టండి. ఆ మూట తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయండి. వదిలిపెట్టి ఇంటికి వచ్చి మీరు మూట వదిలేసినటువంటి డ్రెస్ ఏదైతే ఉంటుందో ఆ డ్రెస్ మీదే స్నానం చేసేసేయండి. ఆ తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ఊరైనా వెళ్ళండి, 100% అక్కడ మీకు సక్సెస్ వస్తుంది. అలాగే ఎప్పుడైనా మీరు జర్నీ చేసేటప్పుడు మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళతారు, కంప్లీట్గా స్టేట్ కానీ ఊరు కానీ మారిపోయి వేరే చోటుకి వెళతారు, ట్రాన్స్ఫర్ అయిపోతుంది, అక్కడికి వెళ్తారు, లేదా జీవనోపాధి కోసం వేరే ప్రదేశానికి వెళ్తారు. అలా వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే జర్నీలో మీకు వంతెన వచ్చిందనుకోండి, అంటే నీళ్ళు వచ్చినాయి అనుకోండి, దానిలో రాగి నాణేలు కొన్ని వేయండి. అలా వేస్తే చాలా మంచిది, మీకు వెళ్ళిన చోట 100% సక్సెస్ ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన పరిహారం ఏంటంటే, ఎక్కడైనా మీరు జర్నీ చేస్తున్నప్పుడు మార్గ మధ్యంలో మీ చెప్పులు అక్కడ వదిలేసి వెళ్ళిపోండి. అలా చెప్పులు వదిలేసి వెళ్ళిపోతే మీకున్న దరిద్రం మొత్తం పోతుంది, మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కలిసి రావాలన్నా, మీరు ఎక్కడికి జర్నీ చేసినా అది సక్సెస్ అవ్వాలన్నా గుర్రం బొమ్మ ఒకటి మెళ్ళో ధరిస్తే మంచిది. అంటే పంచలోహాలతో చేసిన చిన్న హార్స్ బొమ్మ 7 రంగుల దారంతో మెళ్ళో వేసుకుంటే మీరు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాక అక్కడ 100% సక్సెస్ వస్తుంది. వీటిలో మీకు వీలైన విధి విధానాలు పాటించండి, మీకు జర్నీస్లో సక్సెస్ ఉంటుంది, వేరే చోటుకి వెళ్ళినప్పుడు సక్సెస్ ఉంటుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం machiraju bhakti channel తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.